రైతులు పండించిన పంటలకు మద్దతు ధర ఇచ్చేందుకు ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో మార్కెట్ కమిటీ మరియు ప్యాక్స్ సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు పండించిన పంటలకు మద్దతు ధర ఇస్తూ కొనుగోలు చేస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు పెద్దపీట వేస్తున్నారని పేర్కొన్నారు. రైతులకు నాణ్యమైన విద్యుత్తు, ఎరువులు, మేలైన వంగడాలను ప్రభుత్వం తరపున అందిస్తున్నామని, రైతులకు ఏకకాలంలో ఇరవై ఒక వేల కోట్ల మేర రుణమాఫీ చేయడం జరిగిందని వెల్లడించారు. సన్నవడ్లు పండించే రైతులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతి క్వింటాల్కు బోనస్గా ఐదు వందల రూపాయలు ఇస్తున్నదని తెలిపారు. రేషన్ దుకాణాల్లో పేద ప్రజలకు సన్నబియ్యం పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు. సన్నబియ్యం పంపిణీపై బీజేపీ రాజకీయం చేస్తుందని కొందరు ఫ్లెక్సీలు కట్టి మేం పంపిణీ చేస్తున్నామని గొప్పలు చెప్పుకుంటున్నారని అన్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో సన్నబియ్యాన్ని ఎందుకు పంపిణీ చేయడం లేదని ప్రశ్నించారు. రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని సూచించారు. ప్రతి ఒక్క రైతు కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో market committee chairman Chelukala Tirupati, vice chairman Bojja Mallesham, PACS director Kesireddy Narsareddy, Congress మండల అధ్యక్షుడు తుమ్ జలపతి, గ్రామ శాఖ అధ్యక్షుడు సామా మోహన్ రెడ్డి, బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, తర్రె మనోహర్, గడ్డం స్వామి, తర్రెలింగం, గడ్డం శ్రీనివాస్, పల్లి గంగాధర్, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మద్దతు ధరను ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు ప్రస్తుతం గ్రేడ్ వన్ ధాన్యానికి ఉన్నది. మన మధ్యలో ఎక్కడ ఎవరికి అమ్మకుండా, దళారులకు అమ్మకుండా మన మద్దతు ధరను మనం అందరము తీసుకొని మన రైతులందరము దాన్ని సద్వినియోగం చేసుకుందామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు తాలు తప్ప ఏది లేకుండా రైతులు మనకు మార్కెట్కి వచ్చేటప్పుడే మంచిగా, అంటే ఏం తాలు తప్పలు లేకుండా చేస్తే మద్దతు ధర ప్రకారంగా మనం కొనుగోలు చేయొచ్చు. మరి ఎలాంటి ధర్నాలు గొడవలకు తావు తావు లేకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాను.
రైతులందరూ కావాల్సినటువంటి ఎఫ్ఏక్యూస్కి ఉన్నటువంటి మాయిశ్చర్ ఉండేలాగా ఉన్నప్పుడే కొనుగోలు చేయాలని, తాళ్ళు తప్ప లాంటివి లేకుండా చూసుకోవాలని కోరుతున్నాం. అండ్ మీకు ప్రొక్యూర్మెంట్లో ఎటువంటి ఇబ్బంది ఉన్నా, ఎటువంటి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మా ఏఓస్ని కానీ మమ్మల్ని కానీ కన్సల్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
ఈ వడ్ల కొనుగోలు కేంద్రాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకొని మరి ఎలా ధర దళారులకు అమ్ముకోకుండా మరి మార్కెట్లోకి తీసుకొచ్చి అమ్ముకొని మద్దతు ధరను పొంది రైతులు అందరూ లాభసాటిగా ఉండి దేశానికి రైతులు రక్షణ అందించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరియు అలాగే పిఎస్సిఎస్ వడ్ల కొనుగోలు కేంద్రానికి వచ్చేసినటువంటి గౌరవనీయులు మన vemulawada శాసనసభ్యులు విప్పు గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, ఈరోజు గవర్నమెంటు ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు ఏ గ్రేడ్కు ఇస్తుంది. దీన్ని మన రైతులందరూ వినియోగించుకోవాలని కోరుతూ, అలాగే మనకు రైతు బంధు, రైతు భరోసా, రైతు బీమా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న గవర్నమెంట్కు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
అలాగే మహిళలకు ఐకేపీ ద్వారా యాభై శాతం మహిళలను లక్షాధికారులు చేయడమే ప్రభుత్వ లక్ష్యం. అలాగే రైతులను కూడా రారాజు చేయడమే ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యంగా ముందుకు సాగుతుంది ప్రభుత్వం.
అదేవిధంగా రైతులకు వచ్చిన వెను వెంటనే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసి రైతులకు ఎప్పుడు రైతుల వెంట కాంగ్రెస్ పార్టీ ఉంటుంది అనడానికి ఇది నిదర్శనంగానే రెండు లక్షల రూపాయలు మాఫీ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు, సబ్సిడీలు కానీ ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే అమలైనవి. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే.
రుద్రంగి మండల కేంద్రంలోని మార్కెట్ యార్డ్లో డీసీఎంఎస్ ద్వారా మరి వడ్ల కొనుగోలు కేంద్రాన్ని గౌరవనీయులు పెద్దలు ప్రభుత్వ ఆదిశన గారి చేతుల మీద ప్రారంభించుకోవడం జరిగింది. అధికారులు మరియు రైతులు, కార్యకర్తలు అందరూ కలిసి పెద్ద ఎత్తున ప్రారంభించుకోవడం జరిగింది. రైతులకు ఎలాంటి లోటు లేకుండా చూస్తామని మరి అన్నగారి ఆశీస్సులతో ఇక్కడ అన్ని ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ, మరి రైతులు కూడా దళారులను నమ్మి మోసపోవద్దు, నేరుగా తెచ్చి వడ్లు మరి ఇక్కడ కాంటాక్ట్ చేయించుకోవాలి.
ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఎక్కడా కూడా సన్నబియ్యం ఇస్తారు. కేవలం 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 తెలంగాణ తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి అక్కడికో ఏదో మేము మా ఫ్లెక్సీలు కట్టుకుంటామని చెప్పని ఈ చట్టవిరుద్ధమైన కార్యక్రమం చేయడం కరెక్ట్ కాదు. చర్చ జరిగింది, ఇది చట్టవిరుద్ధం, ఈ విధంగా పోయి చేయడం చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పని ఆలోచనతో ప్రభుత్వం ఉంటే నేను వద్దు పొమ్మని చెప్పాను. ఒకసారి ఆలోచన చేయాలి, డివైస్ చట్టాన్ని ఉల్లంఘించదు. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి జై బాపు జై భీమ్ జై సంవిధానం అన్నది. ఇలాంటి చట్ట వ్యతిరేక చర్యలు చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఆగడాలను అరికట్టడానికి కోసం, ప్రజలను చైతన్యవంతం చేయడానికి కోసం, రాజ్యాంగం రక్షించుకుందామని చెప్పిన కార్యక్రమంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని తూర్పుపడిచే విధంగా ఈరోజు మనము తెలంగాణ నుంచి పన్నుల రూపంలో రూపాయి కడితే మనకు నలభై ఆరు పైసలు వాపసు వస్తున్నాయి. అదే ఉత్తరప్రదేశ్కు మూడు రూపాయలు అవుతుంది, బీహార్కి ఆరు రూపాయలు అవుతున్నాయి, ఏడు రూపాయలు అవుతున్నాయి. దాన్ని అరికట్టడం ముందు ఆ విధంగా మనం తీసుకొచ్చే ప్రయత్నం, ఆ విధంగా అభివృద్ధిలో పోటీ పడాలి తప్ప ఈ విధంగా ఏదో ఒకరోజు రాజకీయాల్లో ఏదో చేయాలని చెప్పని ప్రజలను గందరగోళం చేయడం సరికాదు. ఎక్కడ రాష్ట్ర దేశంలో ఎక్కడ లేని విధంగా సన్నబియ్యాన్ని పేదలకు పంపిణీ చేయాలని చెప్పారు. రైతుల సంక్షేమంతో రైతు కూలీల సంక్షేమం, ఉపాధి జాబ్ కార్డు ఉన్న వాళ్ళకు ఏటా పన్నెండు వేలు వేయాలనుకున్న ఆరు వేలు రూపాయలు ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టినాం. అరే మీ వడగళ్ళ వర్షం పడితే రూపాయి ఇవ్వలేరు. ఈరోజు వడగళ్ళ వర్షం పట్టి ఆ భగవంతుని ఆ మైసమ్మను పోషమ్మను ఊరాల కోరుతాం వడగళ్ళ వర్షం పడద్దని. అయినా అక్కడక్కడ పడితే పదివేల రూపాయలు నష్టపోయి ఎకరాకి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. రైతుకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతు ప్రయోజనం కాపాడే విధంగా ఈరోజు రాజీవ్ యువక్ వికాసం ఐదు లక్షల మంది యువతను గుర్తించి ఆరు వేల కోట్ల రూపాయలు వెచ్చించే కార్యక్రమాన్ని చేసేటువంటి కార్యక్రమం. ఈరోజు రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితం చేస్తున్నాయి. మీ రాష్ట్రాలలో కరెంటు ఉచితంగా ఉందా ఒకసారి ఆలోచన చేయమని కోరుతున్నాం. రైతులకు కరెంటు ఉచితిస్తున్నాం. రెండు వందల యూనిట్లకు ఏం చేసింది ఏం చేసింది ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలని. ఈరోజు ఆడతల్లి ఆర్టీసీ బస్సు ఎక్కితే టికెట్ లేదు. ఈరోజు రెండు వందల యూనిట్లు కరెంటును ఉచితంగా ఇస్తూ ఉన్నాం గ్రామాలలో. నైంటీ ఎయిట్ పర్సెంట్ గ్రామాలలో కరెంటు బిల్లు కడతలేరు. అంతకుముందు ఐదో తారీఖు, పదో తారీఖు, పద్దెనిమిది తారీఖు గ్రామ పంచాయతీ దగ్గర బార్లు కట్టి గ్రామాలలో కరెంటు బిల్లు కట్టేవాళ్ళు. ఈరోజు కరెంటు బిల్లు మాఫీ చేసింది మీ తరఫున గవర్నమెంట్ కడతా ఉంది. నూట యాభై కోట్ల ప్రయాణాలు పదిహేను రోజుల క్రితం జరిగితే ఐదు వే ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆర్టీసీకి జమ చేసింది. ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లు ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు కుటుంబాలకు ఈరోజు రైతు రుణమాఫీ చేసినాం. గల్ఫ్లో ఎవరైనా మరణించద్దు అక్కడ అంటే గల్ఫ్లో పోయిన వాళ్ళందరూ యోగక్షేమం తిరిగి ఇంటికి రావాలని చెప్పిన భగవంతుడు ప్రార్థిస్తాం. ఒకవేళ మరణిస్తే గతంలో రాజశేఖర్ ఉన్నప్పుడే లక్ష రూపాయలు ఇచ్చిన పదిహేను వాళ్ళు ఏంది ఇయర్ మనం ఐదు లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఇదో ఏ ఏ పా ఏ ఏ పథకానికి పాలసీలు లేవు. ఈరోజు మనం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్క పథకానికి పాలసీలు రూపొందించి పేద ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం, రైతులకు ఉపయోగపడే కార్యక్రమాలు, మహిళలను కూడా కోటీశ్వరాలుగా మార్చడానికి కోసం ఈరోజు బస్సులను వాళ్ళ పేరు ఇచ్చే కార్యక్రమం ఎలక్ట్రికల్ బస్సులు ఇస్తున్నాం. మండలానికి ఒకటి వాళ్ళు ముందుకు వస్తే రైస్ మిల్ కట్టడానికి కోసం అవకాశం కల్పించే వేస్తున్నాం. అంతకుముందు పావుల వడ్డీని వడ్డీలను రుణాలు చేసినాం.